జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల అరవై మూడవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు గ్రహోపద్రవ నాశిని. అర్థం ఆల్రెడీ తెలిసిపోతూనే ఉంది మనకి. గ్రహముల వల్ల ఏర్పడేటటువంటి ఉపద్రవములను నాశనము చేసేటటువంటి తల్లి అని అర్థం. మనందరికీ కూడా తెలుసు, గ్రహదోషాలు, వాటి వల్ల ఈ ప్రాయశ్చిత్తాలు, ఆ అభిషేకాలు, ఈ దానాలు అంటూ రకరకాలుగా మనం గ్రహముల వల్ల, మనం పుట్టినటువంటి లగ్నం వల్ల ఏ ఏ గ్రహములు ఏ ఏ స్థితులలో ఉంటాయో వాడి వాటి యొక్క చెడు సమయం, చెడు ప్రభావం మన పైన జీవితంలో ఏదో ఒక సమయంలో వస్తూనే ఉంటుంది, స్పృశిస్తూనే ఉంటాయి. అందుకని ఆ గ్రహాలను మనం ప్రార్థిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. అయితే అమ్మవారు తన యొక్క చూపు చేత, అనుగ్రహం చేత సకల గ్రహములు అన్ని ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో దేనివల్ల మనం ఉపద్రవాలు ఎదుర్కొంటున్నా కూడా వాటన్నింటినీ కూడా నశింపచేయగలిగినటువంటి తల్లి, ఆ ఉపద్రవాలన్నింటినీ తొలగించగలిగినటువంటి తల్లి అని అర్థం. అందుకే కదా ఇప్పుడు తిరుమలలో, శ్రీరంగంలో స్వామివారి యొక్క ప్రధానమైనటువంటి గర్భగుడి ఏదైతే ఉంటుందో దాని బయట ఉండేటటువంటి ఆ గడప దగ్గర నవగ్రహాలు ఉంటాయన్నమాట. చాలాసార్లు ఒకటో గడప, రెండవ గడప, మూడో గడప ఎక్కడైనా ఉండొచ్చు. అంటే దాన్ని దాటుకొని మనం వెళ్ళిపోతాం అనమాట. అంటే ఏంటి, ఈ గ్రహములన్నీ కూడా భగవానుని యొక్క, అమ్మవారి యొక్క పాదస్వరూపాలన్నమాట. అంటే ఆయన పెద్ద బాస్, వీళ్ళందరూ మాట వినేవాళ్ళు. కాబట్టి ఆయన అనుగ్రహమే మనం ఉన్నాక ఇవన్నీ ఏం చేయలేవు మన్ని. కాబట్టి అమ్మవారి యొక్క నామాన్ని, భగవన్నామాన్ని ఎంతగా మనం చేస్తుంటే అంతగా ఆ గ్రహములన్నీ కూడా మనకు అధీనమై ఉంటాయి. వాటి యొక్క పెత్తనాలు, బోడి పెత్తనాలు అంటారే, అవేవి చల్లవన్నమాట మన మీద. ఎవరి మీద? అమ్మవారి నామాన్ని జపం చేసేటటువంటి వారి మీద. సరే, కాబట్టి అమ్మవారి నామాన్ని భక్తి శ్రద్ధలతోటి ఆ కుజ కుజ దోషము, శని దోషము, ఇంకో బుధ దోషము, ఏదో ఒకటి శుక్ర దోషము, రకరకాల దోషాలు, ఏ దోషము మనకి రానివ్వకుండగా తల్లి కాపాడు అని ప్రార్థిద్దాం. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. అంతకంటే ఎక్కువ ఎన్నిసార్లు పలికినా సంతోషం. అలాగే ఎవరైతే ఈ నామాన్ని అర్థాన్ని తెలుసుకుంటారో వాళ్ళందరూ కూడా కామెంట్ బాక్స్లో పలకరించటం, అలాగే లైక్ చేయటం, అక్కడ లైక్ బటన్ని నొక్కటం ద్వారా ఇంతమంది ఇష్టపడుతూ చేస్తున్నారన్నమాట అని ఒక తృప్తి కలుగుతుంది. చూసేవాళ్ళు ఐదు వందల మంది ఉంటే లైక్స్ ఇరవై వస్తాయి. సో అర్థం కాదనమాట. కాబట్టి ఒకసారి లైక్ కొట్టానుకోండి, నాతో మాట్లాడినట్లుగా నేను ఫీల్ అవుతాను. తప్పకుండా దాన్ని ఆచరిద్దాం. జై శ్రీకృష్ణ. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. మన వీడియో అయిపోయాక, ఇది అయ్యాక అద్భుతమైనటువంటి ఒక కానుక మీకు. ఏం కానుకో అస్సలు చెప్పను. ఎంత ఊహించుకుంటారో ఊరించుకుంటారో ఒకసారి మీ ఇష్టం. తర్వాత చూడండి ఆ వీడియోని. ముందుగా నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. చాలా నచ్చిందనమాట నాకు, అందుకని అలా చెప్తున్నాను. సరే. ఓం గ్రహోపద్రవనాశిన్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
ಅದನ್ನ ಎಳ್ಕೋಬೇಕಿತ್ತು, ಪಕ್ಕಕ್ಕೆ ಪಕ್ಕಕ್ಕೆ ಕರ್ಕೋಬೇಕಿತ್ತು.